అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను చేస్తున్న కర్రీ ములంకాడ ఆలు కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ములంకాడలు తీసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకొని వీటిని ముక్కల్లా కట్ చేసుకోవాలి. వీటిని కర్రీకి కావాల్సిన విధంగా మనం రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, ములంకాడలని ఆలుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ములంకాయలని ఆలు మాత్రం కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ కూడా కట్ చేద్దాం. అలాగే టమాటాలు కూడా రెండు టమాటాలు వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం జ్యూస్లా ఉంటుంది, కర్రీ కూడా బాగుంటుంది. మనం కట్ చేసిన ఆలుని ఇలా వాటర్లో పోసి బాగా వాష్ చేసుకోవాలి. కొంచెం ఇలా వాష్ చేసుకున్న ఆలు ఆలుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఒక ప్లేట్లోకి ఒక పక్కన పెట్టుకుందాం. అలాగే ములంకాడలు కూడా ఒకసారి క్లీన్ చేసుకుందాం. వీటిని కూడా ఒక ప్లేట్లోకి ఒక పక్క తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఆలుని ములంకాయని రెడీ చేసాం కదా, ఇక ఆనియన్స్ని కట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ని పచ్చిమిర్చి కట్ చేశాను. అలాగే టమోటాని కూడా కట్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ముందుగా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ముందుగా శనగపప్పు, పోపులు, చూడండి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాం కదా, వీటిని కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. నేను మ్యాక్సిమం కర్రీస్లో ఎక్కువగా కల్లుప్పు వాడతాను ఫ్రెండ్స్. గల్లుప్పు దీనివల్ల ఏంటంటే సాల్ట్ కన్నా గల్లుప్పు కొంచెం హెల్త్కి కూడా మంచిది. ఇలా ఆనియన్స్లో మనం ఉప్పు వాడటం వల్ల ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చిటికెడు పసుపు, కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసుకోవాలి. ఈ టమాటాలో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇలా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే టమాటా తొందరగా మగ్గుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులో కారం వేసుకుందాం. చిటికెడు కారం వేసాం కదా, దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
కట్ చేసి పెట్టుకున్న ఆలు ములంకాయలని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెడదాం దీని మీద. ఫ్రెండ్స్, కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇందులో మనం వాటర్ పోసుకుందాం. వీటికి సరిపోయినంత వాటర్ పోసుకోవాలి. ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు ధనియాల పౌడర్ వేసుకుందాం, చిటికెడు మసాలా వేసి మిక్స్ చేసుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ములంకాడ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం పుదీనాతో గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మనం పుదీనాతో గార్నిష్ కూడా చేసుకున్నాం కదా. Okay, thank you for watching my channel. Please friends, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.